అలాగే ఆయా గ్రామం ఈ చెక్కులు ఏదైతే ఆ గ్రామానికి సంబంధించిన లీడర్స్ అందరూ కూడా, టీడీపీకి సంబంధించిన లీడర్స్ అందరూ కూడా ఉండి
ప్రతిసారి మేము చెప్తున్నాం మనం
నెక్స్ట్ వెలుగులోకి రెడీగా ఉండండి. రావాలి, అటు కాదు, మధ్యలోంచి కాదు, ఇక్కడి నుంచి.
Okay sir.
Next వెలుగుల
Sir okay sir.
రెడీగా ఉండాలి.
Sir okay sir okay sir.
ముప్పై ఐదు వేలు తీసుకుంటారు. ముప్పై ఐదు వేల రూపాయల చెక్కు రెడీగా ఉండాలి. ప్రతి వాళ్ళు మీ మీ ప్లేస్ లో కూర్చోవాలి.
Okay sir.
కుక్కల సూర్యచంద్ర కుమార్ గారు రెడీగా ఉండాలి. మరి వాస సుబ్బారావు గారు రెడీగా ఉండాలి. అరవై ఐదు వేల
Sir ఒకసారి ఓకే సార్. సార్ తినేయండి. Okay sir.
Next లెక్కలు కూడా రెడీ. డబుల్
సార్ ఒకసారి ఓకే సార్.
మినిస్టర్ గారి దగ్గర పడ
Okay sir.
గారు నలభై వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రూపాయలు చెక్కు దయవుంచి అందరూ కూడా. నెక్స్ట్ ముప్పై వార్డు ఇరవై ఆరు వేల రెండు వందల అయ్యా.
మీ అందరికీ తెలుసు, మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ ఇతరత్ర ఆసుపత్రుల్లో కానీ మీరు వైద్యం చేయించుకున్నా సరే ఆ వైద్యానికి సంబంధించినటువంటి బిల్లులు మీరు తీసుకుని వస్తే దానిని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ చెక్కుల రూపంలో మీకు అందిస్తూ ఉన్నాం. మీరు కూడా ఆలోచన చేయాలి. గతంలో కూడా తెలుసో తెలియకో ఒక ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు ఐదు సంవత్సరాలు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు చేసిన దాంట్లో కనీసం ఒక శాతం అయినా జరిగిందా? మరి ఈరోజు కష్టకాలంలో కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా కష్టంగా ఉంది. ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలనలో రాష్ట్రం అంతా తుడిచిపెట్టేశాడు, మొత్తం అంతా దోపిడీ చేశాడు, లూటీ చేశాడు, ఏమీ మిగల్చలే ఖజానా. వాటితో పాటుగా మీ అందరికీ కూడా మళ్ళీ తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు చొప్పున మీ పిల్లలకి ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు ఆర్టీసీ బస్సులో టికెట్ లేకుండా మీ మహిళలందరికీ ప్రయాణం కల్పిస్తూ ఉన్నాం.
నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు భారతదేశంలో ఏ రాష్ట్రంలోనే లేనటువంటి విధంగా పెద్ద ఎత్తున మరి మీ అత్తమ్మలకు, మీ అమ్మలకు, మీ నాన్నలకు, తాతయ్యలకు, అవ్వలకు, మరి దివ్యాంగులకి అందరికీ పింఛనిస్తూ ఉన్నాం. మీ పిల్లలు చదువుకుంటే పదహారు వేల టీచర్ల పోస్టులు ఈవేళ భర్తీ చేస్తున్నాం. వాళ్ళందరూ ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు పెట్టి ఈవేళ రెండు లక్షల యాభై వేల మంది ప్రతిరోజు కూడా ఐదు రూపాయలకే అన్నం తింటూ ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో మేమందరం కూడా ఇస్తూ ఉన్నాం. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా సంవత్సరానికి అందజేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇట్లా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తూ, మరో పక్కన రాజధాని నిర్మాణం చేసుకుంటూ, మరొక పక్కన పోలవరం నిర్మాణం చేసుకుంటూ, మరొక పక్కన పరిశ్రమలు పారిశ్రామికలు తీసుకొచ్చి మీ పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఎంత సంక్షేమం ఇస్తూ ఉన్నాం, ఇంత అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఎటువంటి టైంలో అప్పులు పాలైనటువంటి రాష్ట్రంలో ఇంత అభివృద్ధి సంక్షేమం చేస్తూ ఉన్నారని అంటే దానికి ముగ్గురే ముగ్గురు. మన అదృష్టం, మీ అదృష్టం, మన అందరి అదృష్టం చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయనకి కొండంత అండగా పవన్ కళ్యాణ్ గారు ఉండడం, వీళ్ళిద్దరికీ తోడుగా అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండడం వలన ఇది సాధ్యమైంది. లేని పక్షంలో మొన్న జరిగినటువంటి తప్పే, రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి తప్పే మరొకసారి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగి ఉంటే ఈరోజు మనకి గోచిగుడ్డ కూడా మిగిలేదు కాదు ఈ రాష్ట్రంలో పరిస్థితి. అటువంటి స్థితి నుంచి మళ్ళీ ఈరోజు ఇంతటి అభివృద్ధి, ఇంత సంక్షేమం అందజేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా వారం వారం, ఈరోజు ఆదివారం అమ్మ, గత ఆదివారం ఇట్లానే చెక్కులు ఇచ్చాం, అంతకుముందు ఆదివారం, అంతకుముందు ఆదివారం, ఇట్లా ప్రతి వారము కూడా డెబ్బై మందికి, యాభై మందికి, ముప్పై మందికి, అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు ఇట్లా ఇస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మరి ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మన పాలకొల్లు నియోజకవర్గంలోనే ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఇది సామాన్యమైన విషయం కాదు. మీరు తెచ్చుకునేటువంటి బిల్లులకి అంటే సంవత్సరం కాలంలోనే ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈవేళ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో వైద్యం చేయించుకునేటువంటి వాళ్ళకు కూడా అందజేస్తామంటే, అంటే ఎన్టీఆర్ వైద్య సేవ కాకుండా.